అందరికీ నమస్కారం. పాపం జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ముందు నుయ్యి వెనక గోయిలాగా ఉంది. ఇటుపక్క చూస్తేనా ప్రతిపక్ష హోదా లేదు, ఓడిపోయి ఉన్నాడు. ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే అసలు పార్టీ ఉంటుందా, పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడా అంటే ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకు అని అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో మొత్తం పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో మెజారిటీ సభ్యులు గనక జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు జెండా ఎగరవేస్తే, మేబీ సిక్స్టీ పర్సెంట్ ఎంతో గన బయటకు వచ్చి తిరుగుబాటు జెండా ఎగరవేస్తే ఆ పార్టీ అనేది ఆ తిరుగుబాటు చేసిన వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోతుంది. జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని కోల్పోతాడు. మరి ఎప్పుడు ఎందుకు దీని గురించి మాట్లాడుకుంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో దాదాపుగా ఏడు మంది అసంతృప్తివాదులు ఉన్నారు. వాళ్ళు తీవ్ర అసంతృప్తితో రగిలిపోయి ఒక జట్టుగా ఏర్పడి బయటకు దూకాలనే ప్రయత్నం చేస్తున్నారనే వార్త ఇప్పుడు వైసీపీ పార్టీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. గెలుపోటములు సహజం, కానీ పార్టీని కోల్పోతే, ఒకవేళ పార్టీనే జగన్మోహన్ రెడ్డి కోల్పోతే, గతంలో మీరు మహారాష్ట్రలో తెలుసు మనకు ఏక్నాథ్ షిండే వ్యవహారం తెలుసు, శివసేన పార్టీ. వాస్తవానికి శివసేన పార్టీ ఎవరిదో మనందరికీ తెలుసు. బట్ ఏక్నాథ్ షిండేకి ఆ పార్టీ చెందింది. ఎందుకు? మెజారిటీ సభ్యులు ఒకేసారి బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వాళ్ళు కన్నా ఈ పార్టీ మాది అంటే వాళ్ళదే, వాళ్ళకి చెందుద్ది. జగన్మోహన్ రెడ్డి స్థాపించాడా లేకపోతే ఇంకొకరు స్థాపించారా, బాల్ ఠాక్రే స్థాపించారా, ఇవన్నీ వాళ్ళకి సంబంధం లేదు. అప్పుడు మెజారిటీ సభ్యులు గన పార్టీలో ఉన్నటువంటి మెజారిటీ సభ్యులు గన గోడ దూకితే, అంటే ఎమ్మెల్యేలు మనం చెప్పుకునేది ఎమ్మెల్యేలు ఎంపీలు గోడ దూకితే, దూకిన తర్వాత ఈ పార్టీ మాదని వాళ్ళు అనగలిగితే, సగానికి పైగా వాళ్ళు గన మద్దతు గన తెలపగలిగితే ఖచ్చితంగా పార్టీ వాళ్ళకి చెందుద్ది. అవి ఎన్నికల నియమ నిబంధనలో ఉన్నవి, కొత్తగా పెట్టినవి కాదు, ఎన్నికల నియమ నిబంధనలో ఉన్నది. మరి నిజంగా ఏడు మంది కన్నా జంప్ అయితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇదే ప్రశ్నార్థకం. ఎందుకు జంప్ అవ్వాలి అనుకుంటున్నారు అనేదానికి కూడా స్పష్టమైన వివరణ ఉంది. ఏంటంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాలో ఉండటం లేదు. ఓడిపోయిన తర్వాత దాదాపుగా ఐదు సార్లు ఆరు సార్లు స్టిల్ ఈరోజు కూడా అక్కడే ఉన్నట్టున్నాడు, ఇక్కడ లేడు అనుకుంటా, బెంగళూరు ప్యాలెస్లో ఉన్నట్టున్నాడు, ఇక్కడ లేడు. కానీ ఇక్కడ జరిగిన ఘటనల మీద అక్కడ నుంచి ట్వీట్లు వేయించి అక్కడ నుంచి రాజకీయం చేస్తాడు. సరే, అదంతా వేరే విషయం. వీళ్ళకి మనోధైర్యం ఎక్కడ చచ్చిపోయిందంటే అసలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉండట్లా, రాష్ట్రం వదిలి పారిపోతున్నాడు. మనం ఎలాగా ఉండేది? పోనీ జగన్మోహన్ రెడ్డి బలంగా ఇక్కడ నిలబడి పోరాటం చేస్తే వెనకమాల మనం ఊతమిద్దు, సపోర్ట్ ఇద్దు. అసలు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ లేకుండా పార్టీ విధానాలు ఏంటో చెప్పకుండా, కనీసం గెలిచిన ఎమ్మెల్యేలతో మాట్లాడి ఏం చేద్దామనేది కూడా కనీసం ఆలోచన చేయకుండా, ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎండగట్టాలనేది కనీసం సూచనలు సలహాలు ఇవ్వకుండా ఆయన ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో పడుకుంటే మా పరిస్థితి ఏంటి? రేపొద్దున పార్టీని ఒక్కొక్కరు ఒక్కొక్కరు విడిచి వెళ్ళిపోతే అసలు వచ్చే ఎన్నికల నాటికి పార్టీయే ఉండదు. అప్పుడు మా రాజకీయ భవిష్యత్తు ఏం కావాలి?
అని ఆలోచించిన వీళ్ళందరూ మన రాజకీయ భవిష్యత్తు బాగుండాలి అంటే పార్టీ నుంచి గుంపగుత్తుగా బయటికి వెళ్ళి వైసీపీ పార్టీని చేజిక్కించుకుంటే బెటర్ అనే ఆలోచనకి వాళ్ళు వచ్చినట్టుగా సమాచారం. అంటే ఇంకా ఎంతమంది మిగులుతారు జగన్మోహన్ రెడ్డి పార్టీలో? నలుగురు మాత్రమే మిగులుతారు. నలుగురు సంగతి పక్కన పెట్టండి, నలుగురో ముగ్గురో పక్కన పెట్టండి, పార్టీ ఉండదు. వైసీపీ పార్టీతో జగన్మోహన్ రెడ్డికి సంబంధాలు ఉండవు. జగన్మోహన్ రెడ్డి కొత్త పార్టీ పెట్టుకోవాలి అప్పుడు. సో ఇప్పుడు ఇదే రాజకీయంగా ఆ తీవ్ర ఉత్కంఠన అయితే రాజేస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వ్యవహరించినటువంటి తీరుకి ఇప్పుడు వ్యవహరించినటువంటి తీరుకి చాలా డిఫరెన్స్ ఉంది. సరే, అప్పుడంటే మెజార్టీ సభ్యులు దాదాపు అరవై ఏడు మందిని అనుకుంటా గెలిపించుకున్నాడు కాబట్టి ఓకే, అందులో మెజార్టీ సభ్యులు ఉన్నారు కాబట్టి బలంగా ముందు నడిచాడు. ఇప్పుడు పదకొండు సీట్లు వచ్చాయి. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన తర్వాత చూసినిచ్చినటువంటి మ్యాండేట్ అది. కాబట్టి వచ్చే ఎన్నికల నాటికి అసలు ఇందులో ఎంతమంది ఉంటారో తెలియదు. ఇప్పటికే సగం మంది చల్లబడ్డారు వైసీపీ పార్టీలో. మొదట్లో ఎగిరెగిరి దూకిన వాళ్ళు అందరూ ఇప్పుడు ఎవరో కనపట్ల చూడండి. ఒక రోజా కానివ్వండి, ఒక కొడాలి నాని కానివ్వండి, ఒక అంబటి కానివ్వండి, కనపట్ల. ఏదో పేరునైనా నేను కోడిగుడ్డు మంత్రి అడపాదడప కనపడుతున్నారు తప్ప మిగతా ఎవరో కనపట్ల. sajjala ramakrishna reddy అన్నిటికి మించి కనపట్ల. sajjala ramakrishna reddy కొడుకు సజ్జల రామకృష్ణ ఆ భార్గవరెడ్డి కనపడటంలా. ఏమైపోయారు వీళ్ళంతా? ఎక్కడికి పోయారు? కేతిరెడ్డి ఎక్కడికి పోయారు వీళ్ళంతా? అంటే సైలెంట్గా ఉండిపోయారు. ఇదే వీళ్ళకి భయానికి ప్రధాన కారణం. అందరూ సైలెంట్ అయిపోయారు, పార్టీ మనుగడ కష్టమేనని భావించి వాళ్ళ నిర్ణయానికి వచ్చినట్టుగా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. దానికి సంబంధించి ఒక కథనం కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇదే వైసీపీలో చీలిక, జగన్కు జలక్కివ్వనున్న ఏడుగురు ఎమ్మెల్యేలు, పార్టీలో మిగిలేది ఆ నలుగురేనా అని ఒకటి వచ్చింది. ఆ ఏడుగురు ఒక గ్రూప్ అయితే అసలు వైసీపీ వారిదేనా? ఏపీలో ఏక్నాథ్ షిండే తరహా చీలిక రాజకీయం, జగన్ పార్టీని చావు దెబ్బ కొట్టేందుకు పావులు కదుపుతున్న షాడో టీం అని చెప్పి ఒక ఇచ్చారు. ఏడు మంది జట్టు అయితే అసెంబ్లీలో గుర్తింపుతో పాటు ముందు వరుసలో సీట్లు కేటాయింపు, అధినేత వ్యవహార శైలిపై లోపల రగిలిపోతున్న ఆ ఏడుగురు. సో అది అసలు ప్రధాన కారణం. ఇరవై మూడు వస్తే తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలా, ఒక నలుగురిని అయితే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు అనుకుంటే అది వేరే విషయం, బట్ కాపాడుకున్నాడు కదా ఆయన పార్టీని. అలాగే ఎందుకు జగన్మోహన్ రెడ్డి కాపాడుకోలేకపోతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి వాళ్ళకి నచ్చట్ల, అందుకనే వాళ్ళు రగిలిపోతున్నారు. అధినేత గెలిచిన నియోజకవర్గంలో తిరలేకపోతున్నామంటూ ఆక్రోశం, జగన్తో అంటకాగితే రాజకీయంగా భవిష్యత్తు ఉండదేమోననే భయంతో వాళ్ళైతే ఈ తరహా రాజకీయానికి తెరదీసినట్టు తెలుస్తుంది. సో వైసీపీని చేల్చడానికి ఆ పార్టీలోనే కొందరు జట్టు కడుతున్నారంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. పదకొండు మంది ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇబ్బంది పడుతున్న జగన్ పార్టీకి మరింత గడ్డు పరిస్థితులు ఎదుర్కోబోతున్నాయా? చాప కింద నీరులాగా జరుగుతున్న రాజకీయం చూస్తే నిజమే అనిపిస్తుంది. అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం వైసీపీకి ప్రస్తుతం ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలలో ఏడు మందిని ఒక గ్రూపుగా ఏర్పాటు చే బయటకు తెచ్చి జగన్పై తిరుగుబాటు చేయిస్తే ఎన్నికల సంఘం నియమ నిబంధనల ప్రకారం అసలైన వైసీపీ ఆ ఏడుగురిదే అవుతుంది. సో వైసీపీ పార్టీ మీద పూర్తి సర్వ హక్కులు కోల్పోతాడు. వాస్తవానికి అసలు వైసీపీ పార్టీ ఇది కాదు, వేరొక వ్యక్తి పెట్టిన పార్టీని జగన్మోహన్ రెడ్డి చేజిక్కించుకున్నాడు. సరే, అదంతా వేరే కథ. ఇప్పుడు గాన జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఆ ఏడు మంది అసంతృప్తి ఎమ్మెల్యేలు బయటకు వెళితే జగన్మోహన్ రెడ్డి ఏకంగా వైసీపీ పార్టీనే కోల్పోవాలి, ఆ గుర్తింపును కోల్పోవాలా, వైసీపీ అనే పదాన్ని ఉపయోగించలేడు. కావాలంటే కొత్తగా ఇంకో పార్టీ పెట్టుకోవాలా, వైసీపీకి ముందో వెనకో ఏదో తోక తగిలిచ్చి ఒక పార్టీని పెట్టుకోవాలి తప్ప జగన్మోహన్ రెడ్డి మాత్రం వైసీపీ పార్టీలో ఉండడు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డిని కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. అయితే అంత ఈజీగా జరిగే వ్యవహారం కాదు. ఆ ఎమ్మెల్యేలను అవసరమైతే జగన్మోహన్ రెడ్డి డబ్బు ఇచ్చైనా ఆపుతాడు. అసంతృప్తి ఉన్న మాట వాస్తవమే, వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నారనేది నిజమే అయితే అది జగన్మోహన్ రెడ్డికి తెలిస్తే అవసరమైతే ఒక్కొక్కడికి వంద కోట్లు వెయ్యి కోట్లు ఎంతో కొంత చాపుకుంటాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు ఉంది, డబ్బు లేక కాదు కదా, డబ్బు భయంకరంగా అయిన డబ్బు ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆ భయం లేదు. కాకపోతే వీళ్ళు డబ్బుకు లొంగుతారా అనేది ఆలోచించాలా. వీళ్ళ ఉద్దేశం ఏంటి, వచ్చే ఎన్నికల నాటికి అసలు పార్టీ ఉండదేమో, మన రాజకీయ భవిష్యత్తు నాశనం అవుతుందేమోనని వీళ్ళ భయం. అదే జగన్మోహన్ రెడ్డి ఎక్కడుండి వాళ్ళకి ధైర్యం ఇస్తే వాళ్ళు కూడా వెళ్ళటానికి ఏమీ ఇది లేదు. ఇంత వేవులో కూడా గెలిచారు అంటే కొద్ది గొప్ప ప్రజల్ని వాళ్ళని గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఒప్పుకుని తీరాలా. కానీ జగన్మోహన్ రెడ్డి గతంలో ఏం చేశాడు, నాలుగు మంది ఎమ్మెల్యేలను లాక్కున్నాడు. అప్పుడు ఇంకో మాట కూడా అన్నాడు, నేను ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాను నీకు, పార్టీని లేకుండా చేస్తాను నేను తలుచుకుంటే అని జగన్మోహన్ రెడ్డి డైలాగులు విసిరాడు. దాని ఉద్దేశం ఏంటంటే ఇదే. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి విశ్వ ప్రయత్నం చేశారు, దాదాపు పది పన్నెండు మందిని లాగుదామని విశ్వ ప్రయత్నం చేశాడు. బట్ నలుగురు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి లొంగారు. డబ్బుకే లొంగారా బెదిరింపులకే లొంగారా అనేది పక్కన పెడితే నలుగురు మాత్రమే లొంగారు. కానీ ఇక్కడ ఎవరో ఒకరిని బెదిరించాల్సిన అవసరంలా, వాళ్ళలోనే అంతర్యుద్ధం మొదలైంది, వాళ్ళలోనే అసంతృప్తి మొదలైంది. కాబట్టి వాళ్లే ఈరోజు బయటకు వచ్చేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఎప్పుడైతే ఈ వార్త తెలిసిందో వైసీపీ వర్గాల్లో కునుకు పట్టని పరిస్థితి, ముఖ్యంగా కీలక నేతలందరూ కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మిగతా నేతలందరూ జగన్తో తోడున్నా ఏళ్ళలో ఏడుగురు బయటికి వెళ్తే పార్టీ వాళ్ళదే. ఎందుకంటే వీళ్ళు ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు, వీళ్ళకి పవర్స్ ఉంటాయి. వీళ్ళు బయటికి వెళ్ళి పార్టీలో హక్కు అడిగే అధికారం వీళ్ళకు ఉంటుంది, బయట వాళ్ళకు ఉండదు. నాయకులందరూ కలిసి ఉన్నా బయట వాళ్ళకు ఉండదు. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి పార్టీని అయితే తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంది. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలియే ఇప్పుడు ఆ పార్టీ కొంప ముంచబోతుంది అనేది ప్రధానంగా నడుస్తున్నటువంటి చర్చ.